అందరికీ నమస్తే అండి. దాదాపుగా 8 నెలల కాలం తరువాత Sajjala Bhargav Reddy గారు పోలీసుల ముందుకు వచ్చారు, పోలీసు విచారణకు వచ్చారు. సోషల్ మీడియాలో అబ్యూజ్ లాంగ్వేజ్ వాడారు, ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేశారు, సోషల్ మీడియాను లీడ్ చేశారు. ఈయన ఆధ్వర్యంలో ఒక టీం తెలుగుదేశం పార్టీలో అండ్ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, చంద్రబాబు గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, కీలకమైన నాయకుల్ని టార్గెట్ చేసి వ్యక్తిత్వహీనం ఉండేలాగా చెత్త చెత్త కల్చర్ సృష్టించి వాడారనేది వీళ్ళ మీద అభియోగం. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వర్రా రవీంద్రారెడ్డి లాంటి వాళ్ళు చాలామందిని అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా, వాళ్ళందరూ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా, ప్లస్ పోలీసులకు దొరికిన ప్రాథమిక ఆధారాల పరంగా చూసిన Sajjala Bhargav Reddy సోషల్ మీడియాను లీడ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే. ఈవెన్ ఆయన ఎన్నికలకు ముందు కూడా వైసీపీ సోషల్ మీడియా మీటింగ్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు ఆయన. మీకు గుర్తుండే ఉంటుంది. 2024 ఫిబ్రవరి, 2024 జనవరి, 2023 డిసెంబరు, అంటే ఎన్నికలకు ఒక 6 నెలల ముందు ఆయన ప్రతి నెల వైసీపీ సోషల్ మీడియా విభాగాలతో, జిల్లాల వారీగా, నియోజకవర్గాలుగా విభాగాలతో ఆయన ఇంటరాక్ట్ అయ్యాడు, మీటింగులు పెట్టాడు కూడా. ఐప్యాక్ టీము అండ్ ఆయన ఇంకొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులు కలిపి మీటింగులు పెట్టారు. తీరా ఇప్పుడు చూస్తే నాకు సోషల్ మీడియాకు సంబంధం లేదు, నేను వైసీపీ సోషల్ మీడియాని నేనేమీ లీడ్ చేయలేదు అని పోలీసులకు వాంగ్మూలం ఇచ్చాడనమాట. అయితే పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో నిన్న Sajjala Bhargav Reddy గారు విచారణకు వెళ్ళారు. As usual YSR Congress party నాయకులు అందరూ చెప్తున్నట్టే నాకు తెలియదు, నాకు సంబంధం లేదు అని చెప్తూ వచ్చారు. కానీ ఆయన మెయింటైన్ చేసిన అకౌంట్లు, ఆయన ఫోన్లో లాగిన్ అయి ఉన్న ఐడీలు, సో గతంలో అరెస్ట్ అయిన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు, ప్లస్ ఈయన బ్యాంక్ స్టేట్మెంట్లు, వైసీపీ కార్యాలయంలో ఈయన పాత్ర, ఇదంతా కూడా పోలీసులు ఆయనకి చెప్పేసరికి కొన్ని ప్రశ్నలకైతే ఒక రకంగా ప్రాథమికంగా సమాచారం. ఎందుకంటే Sajjala Bhargav Reddy one of the key leader. ఇప్పుడు Sajjala Bhargav Reddy గారి తండ్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు కదా. సో ఆయన కుమారుడిగా హోదాలో Sajjala Bhargav Reddy గారికి సోషల్ మీడియా అప్పచెప్పారు. నిజానికి వైసీపీ సోషల్ మీడియా మొదట అంటే 2016-17 అంటే 2000 పార్టీ ఆవిర్భావానికి ముందు ఈయన విజయసాయిరెడ్డి గారి కంట్రోల్లో ఉంది. 2013 నుంచి 2017 వరకు విజయసాయిరెడ్డి గారి కంట్రోల్లో ఉంది వైసీపీ సోషల్ మీడియా. 2017 నుంచి 2019 వరకు ఐప్యాక్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. 2019 తర్వాత గుర్రంపాటి దేవేందర్ రెడ్డి గారికి వచ్చింది. విజయసాయిరెడ్డి గారు లీడ్ చేస్తూనే ఫ్రంట్ ఫేస్ మాత్రం దేవేందర్ రెడ్డి గారు చూసేవాళ్ళు. ఆ తర్వాత కానీ 2023 వచ్చేసరికి, 2022 ఎండింగు, 2023 ఫిబ్రవరి ఆ టైంలో అనుకుంటే Sajjala Bhargav Reddy గారు ఎంటర్ అయ్యారు. అప్పటి వరకు Sajjala Bhargav Reddy గారికి రాజకీయాలకి సంబంధం లేదు, భార్గవ్ రెడ్డి గారికి వైసీపీకి సంబంధం లేదు. నిజానికి ఈయన విదేశాల్లో చదువుకున్నాడు, చాలా చిన్న వయసు, 24-25 ఏళ్ళ వయసు మాత్రమే. కానీ రామకృష్ణారెడ్డి గారి కొడుకుగా పార్టీలోకి నేరుగా ఎంటర్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడిగా మారి సోషల్ మీడియా బాధ్యతలు చేపట్టి ఐప్యాక్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని పులివెందుల నియోజకవర్గానికి చెందిన ఒక ఇద్దరు, అంటే హర్షారెడ్డినో ఏదో పేరుందలే, ఒక ముగ్గురు నలుగురు కలిపి ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించారు. వీళ్ళు ఏం చేశారంటే సెంట్రలైజ్డ్గా కొన్ని ఐడీలన్నీ వీళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. పేరేమో ఎక్కడో ఏదో వైసీపీ కార్యకర్త పేరు ఉంటుంది, కానీ వాళ్ళ పేరు మీద వీళ్ళే పోస్టింగ్లు పెట్టేవాళ్ళు. సో ఈ క్రమంలోనే షర్మిల గారిని ఉద్దేశించి, అనిత గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు గారి ఫ్యామిలీని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని ఉద్దేశించి ఫేక్ ఐడీలతో చాలా దారుణమైన కామెంట్లు వచ్చావన్నమాట. సో ఇవన్నీ కూడా భార్గవరెడ్డికి తెలిసే జరిగాయి, భార్గవరెడ్డే పెట్టించాడు అనేది పోలీసులు పక్కాగా నమ్ముతున్నారు. ఈవెన్ కోర్టులు భార్గవరెడ్డి గారు దొరకకుండా, పోలీసు విచారణకు హాజరు కాకుండా, పోలీసులకు దొరకకుండా 8 నెలల పాటు తప్పించుకుని తిరిగాడు. కానీ కోర్టులు ఒప్పుకోలే. కోర్టులు ఖచ్చితంగా విచారణకు వెళ్లాల్సిందే అని చెప్పి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోలే. సో చివరికి ఆయన విచారణకు హాజరవ్వాల్సి వచ్చిందనమాట. సో ఇప్పుడు విచారణకు హాజరవుతున్నారు. కానీ విచారణ నుంచి తప్పించుకోవడానికి తను చట్టపరంగా తను దోషిగా నిలబడకుండా ఉండడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు. Thank you.